Hi guys, welcome to Digit dot in. Gionee A one company యొక్క new flagship smart phone old MediaTek Helio P ten ఎస్ఓసిపై run అవుతుంది. జియోనీలోని ప్రధాన లక్ష్యం sixteen M P front facing camera మరియు four zero one zero m A h battery. Sixteen M P front camera అనేది గుడ్ సెల్ఫీ ఫోటోగ్రాఫ్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న ఫ్రంట్ కెమెరాస్లో ఇది ఒక ప్రత్యేకమైనదిగా మనం చెప్పవచ్చు. స్కిన్ టోన్స్ అనేవి ఎప్పటికీ సాఫ్ట్గా కనిపించేలా, ఫేసెస్ బ్రైట్గా కనిపించేలా మరియు షార్ప్ ఎడ్జెస్ మరియు కోర్స్ టెక్చర్స్ అనేవి బ్లెమిషెస్ అనేవి తొలగించి సాఫ్ట్గా కనిపించేలా చేస్తాయి. అయితే Gionee A one కెమెరా అనేది ఒక సమర్థవంతమైన ప్యాకేజ్గా మనం చెప్పవచ్చు. థర్టీన్ మెగాపిక్సెల్ షూటర్ ఒక Sony I M X two five eight సెన్సార్ని ఉపయోగిస్తుంది మరియు ఖచ్చితంగా చెప్పాలంటే ట్వంటీ కే సెగ్మెంట్స్లో అత్యంత సమర్థవంతమైన కెమెరాస్లో ఇది ఒకటని చెప్పవచ్చు. పగటిపూట కెమెరా నుండి తీయబడ్డ ఫోటోగ్రాఫ్స్ వైబ్రెంట్ కలర్స్ని ప్రొడ్యూస్ చేస్తూ మంచి డైనమిక్ రేంజ్ను కలిగి ఉంటుంది. ఓవరాల్గా చూస్తే జియోని ఇంప్రెస్ చేసే విధంగా ఉంటుంది. మొత్తం వివరంగా చెప్పాలంటే అత్యుత్తమ ఫోన్లో ఇది ఒకటిగా ఉంటుంది. Gionee A one డిజైన్ పరంగా నిజంగా అంత శ్రేష్టపరమైనదైతే కాదు. దీనిలోని కొన్ని మార్పులు ఏమిటంటే బటన్స్పై బ్రాంజ్ ఇన్లేస్ మరియు కొద్దిగా కర్వ్డ్ రేర్ ప్యానల్ అనేది కలిగి ఉంది. ఈ ఫోన్ మార్కెట్లో ఉన్న ప్రతి ఇతర బడ్జెట్ స్మార్ట్ ఫోన్ని పోలి ఉంటుంది. మార్పుకు కోసం కొంచెం ప్రాక్టికల్ ఎలిమెంట్స్ని జోడించి ఉంటే బాగుండును అనిపించే విధంగా ఉంది. డిజైనింగ్లో చాంపర్డ్ ఎడ్జెస్ అనేవి రౌండ్ ఎడ్జెస్ ఫ్లోని బ్రేక్ చేసే విధంగా ఉన్నాయి. మరిన్ని ప్రాక్టికల్ ఎలిమెంట్స్ జోడించే విధంగా ఉంటే బాగుండనిపించే విధంగా. దీని యొక్క build quality Xiaomi Redmi Note four మరియు మోటో జీ ఫైవ్ ప్లస్ కంటే చాలా మెరుగ్గా కనిపిస్తుంది. Five point five inches AMOLED display అనేది ఈ డివైస్లో ఒక మంచి లక్షణం అని చెప్పవచ్చు. సాధారణంగా అమోల్డ్ ప్యానల్స్ ప్రొడ్యూస్ చేసే ఎక్కువ బ్రైట్నెస్ కాకుండా ఇది కలర్స్ అనేది చాలా న్యాచురల్గా ప్రొడ్యూస్ చేస్తుంది. టచ్ రెస్పాన్స్ చాలా స్మూత్గా ఉంటుంది మరియు స్క్రీన్ రెపల్స్ పై ఓలియోఫోబిక్ కోటింగ్ అనేది ఉంది. పెద్దగా నోటీస్ చేయదగిన కలర్ షిఫ్ట్స్ అనేవి లేకుండా వ్యూయింగ్ ఎల్స్ అనేవి చాలా చాలా బాగుంటాయి. బ్రైటెస్ట్ వ్యూయింగ్ స్పాట్ అనేది సెంట్రల్ యాక్సెస్ వద్ద ఉంది. మేము చేసిన ఈ టెస్ట్లో Luminous five ninety L U X display మధ్యలో ఉంది. దీని పరంగా ఈ ప్రైస్లో లభించే మంచి ఫోన్గా దీన్ని పరిగణించవచ్చు. యూఐ అనేది వన్ జీబీ ర్యామ్ తీసుకుంటుంది. మొత్తం ఆపరేటింగ్ సిస్టమ్, యూఐ రెండు కలిపి fifty two point sixty one G B usable స్పేస్ని Gionee A వన్లో మిగిల్చివేశాయి. డివైస్ వచ్చేసి మంచిగా వాడటానికి, చేతికి పట్టుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుందనే మనం చెప్పవచ్చు. మేము ఎదుర్కొన్న సవాల్ ఏంటంటే దీని యొక్క ఇంటర్నెట్ కనెక్టివిటీ. రెండు సందర్భాలలో ఫోన్ మొబైల్ డేటా మరియు వైఫై కనెక్టివిటీ అనేది పడిపోయింది. ఇంకొకసారి రీస్టార్ట్ చేసిన తర్వాత మాత్రమే ఇది ఓపెన్ అయింది, కనెక్ట్ అవుతుంది. ఇది సరిపోదు, దీనిపై మరింత పరిశీలన అనేది చేయవలసి ఉంది. Gionee A one MediaTek Helio P ten ఎస్ఓసిపై నడుస్తుంది. ఎస్ఓసి ఆధారితమైన మునుపటి డివైజెస్ మంచి ఫలితాలను అయితే సాధించలేదు. వీటిలో జియోనీ బెస్ట్ అని చెప్పవచ్చు. ఆక్టాకోర్ ఎస్ఓసి అనేది రోజు మొత్తం పర్ఫార్మెన్స్లో ప్రధాన పాత్ర అనేది పోషిస్తుంది. చాలా వరకు లైట్ వెయిట్ యాప్స్ని లోడింగ్ చేయటం చాలా సులభతరంగా ఉంటుందనే మనం చెప్పవచ్చు. వాట్సాప్, ఫేస్బుక్, జీమెయిల్ వంటివి మల్టీ టాస్కింగ్కి మనం వాడుతున్నప్పుడు ఒక సెకండ్ అనేది డిలే అవుతుంది.
గేమ్స్ థర్టీ ఎఫ్పిఎస్ వద్ద నడుస్తాయి. ఆస్ఫాల్ట్ ఎయిట్ ఎక్సెట్రా వంటి గేమ్స్ మనం ఆడుతున్నప్పుడు మీరు స్టటర్స్ అనేవి గమనించవచ్చు. కానీ మొత్తం గేమ్ ప్లేలో చాలా భాగం ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఎఫ్పిఎస్లో అన్వయిస్తుంది. కాబట్టి గేమ్స్ చాలా సులభంగా ఆడవచ్చు. కాల్ క్వాలిటీకి సంబంధించినంత వరకు హై కాస్ట్ కేటగిరీలోని మరిన్ని డివైజెస్తో ఇది సమానమనే మనం చెప్పవచ్చు. Four zero one zero mAh large battery పరిగణలోనికి తీసుకుంటే కనుక ఇది ఒక మంచి బ్యాటరీ గల ఫోన్ అని చెప్పవచ్చు. రోజంతా పనిచేసిన తర్వాత బ్యాటరీ సైజ్ నుంచి మీరు మరింత బ్యాటరీ లైఫ్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. మేము చేసిన పీసీ మార్క్ బ్యాటరీ టెస్ట్లో దీని యొక్క బ్యాటరీ లైఫ్ చూస్తే కనుక seven hours thirty four minutes మాత్రమే వచ్చింది. అంటే దీనిని బట్టి చూస్తే దీని యొక్క battery life Lenovo P two కంటే చాలా తక్కువ ఉందనే చెప్పవచ్చు. Gionee A one performance మరియు డిస్ప్లే క్వాలిటీ వంటి వాటిని పరిగణలోనికి తీసుకుంటే కనుక ఇరవై వేల ఫోన్లలో ఇది ఒక మంచి ఎంపికనే చెప్పవచ్చు. కానీ ప్రతి ఎలిమెంట్ని పరిగణలోకి తీసుకుంటే కనుక కొనుగోలు చేయడానికి అంత మంచి చాయిస్ అయితే కాదు. Thank you for watching this video. ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు చూడటానికి సబ్స్క్రైబ్ చేయండి.